అంతర్జాతీయ వార్తలు. హమాస్ వద్ద బందీగా ఉన్న ఇజ్రాయెల్ పౌరుడు ఖైద్ ఫర్హాన్ అల్కదీను దక్షిణ గాజాలోని సొరంగం నుంచి విడిపించినట్లు ఇజ్రాయిల్ సైన్యం ప్రకటించింది. ఉక్రెయిన్లోని రాజధాని కీవ్తో సహా పలు ప్రాంతాలపై రష్యా ఎనభై ఒక్క డ్రోన్లతోపాటు క్రూజ్ బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేయగా ఈ దాడిలో ఐదుగురు పౌరులు మృతి చెందినట్లు ఉక్రెయిన్ తెలియజేసింది. ఇరాన్ అణుకార్యక్రమంపై అమెరికాతో చర్చల పునరుద్ధరణకు సిద్ధంగా ఉన్నట్లు Iran supreme leader Ayatollah Ali Khamenei తెలియజేశారు. జాతీయ వార్తలు. ఢిల్లీ మద్యం కేసులు భారతీయ రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కె కవితకు సుప్రీంకోర్టు నిన్న బెయిల్ మంజూరు చేసింది. నోటి ద్వారా తీసుకునే కలరా వ్యాక్సిన్ హిల్ కాల్ భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ నిన్న హైదరాబాద్లో విడుదల చేసింది. కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాలలో జూనియర్ వైద్యురాలి హత్య, అత్యాచారాలను నిరసిస్తూ పశ్చిమ బెంగాల్లో నిన్న విద్యార్థి సంఘాలు చేపట్టిన సచివాలయ ముట్టడి తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. రాష్ట్ర వార్తలు. రాష్ట్రంలో బలవంతపు మతమార్పిడులు ఉండకూడదని, ఆ దిశగా దేవాదాయ శాఖ కార్యక్రమాలు అమలు చేయాలని సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగుకు ఆంధ్రప్రదేశ్ నుండి ఇద్దరు ఉపాధ్యాయులు ఎంపికైనట్లు కేంద్ర విద్యాశాఖ ప్రకటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో నేటి ఉదయం పదకొండు గంటలకు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కాగితరహితంగా ఈక్యాబినెట్ అప్లికేషన్ ద్వారా జరుగునుంది. ప్రభుత్వం జారీ చేస్తున్న జీవోలను జీఓఆర్ పోర్టల్లో అప్లోడ్ చేసి ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి అందుబాటులో ఉంచనున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. జాతీయ గ్రామీణ ఉపాధి పథకం డైరెక్టర్గా Shri Venkateswara Bhakti channel chief executive officer C E O Shanmukha కుమార్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు విద్యా సంవత్సరంలో పాఠశాల క్రీడలలో ప్రతిభ చూపిన నూట ముప్పై పాఠశాలలను క్రీడా ప్రతిభా అవార్డులకు ఎంపిక చేసినట్లు పాఠశాల విద్య డైరెక్టర్ విజయరామరాజు తెలియజేశారు.